Aunty, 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 one second madam, మీతో మాట్లాడాలి కొంచెం.
నాతో ఏం మాట్లాడాలి?
మీ ఇంటి పక్కనే ఉంటాను నేను.
ఉండు.
అంటే మిమ్మల్ని చూసి చూస్తున్నా, అందుకనే మాట్లాడదామని వచ్చా.
చూడు.
ఒక 5 మినిట్స్ మీతో అంటే మీరంటే నాకు ఇష్టం, అందుకనేసి మాట్లాడదామని వచ్చేసా.
నాతో ఏం మాట్లాడతావు?
నిన్ను చూస్తూ ఉంటే కన్నులు రెండు.
నువ్వు ఎప్పుడిప్పుడే వచ్చావు, అప్పుడే ఇష్టం అని చెప్తున్నావు.
మీ ఇంటి పక్కనే ఉంటా అండి నేను.
పక్కనే ఉంటావు. నేను ఎప్పుడు నేను చూడలా.
నేను మిమ్మల్ని డైలీ చూస్తూనే ఉన్నా.
నువ్వు నన్ను చూస్తే?
ఎక్కడెక్కడ చూస్తున్నా మొత్తం చెప్పమన్నా చెప్తా.
ఎక్కడెక్కడ చూస్తున్నా?
అంటే మీరు తానానికి వెళ్ళేటప్పుడు, బయట ఉండేటప్పుడు చూస్తూనే ఉంటా.
దెబ్బలు పడతాయి మాటలు.
పర్వాలేదు, కొట్టినా మీ చెంప మీ చెయ్యి నాకు తాకింది అనుకుంటా.
ఈ డైలాగులు ఎంతమంది దగ్గర వాడుతున్నా?
నేను ఎవరి దగ్గర వాడలేదు, మీ దగ్గరే వాడా.
అవునా? ఏ అయినా నీకు నేనేం నచ్చా? నేను అమ్మాయిని కాదు, నాకు ఆల్రెడీ పెళ్ళి అయింది.
తెలుసు.
మరి పెళ్ళి
మీ ఇంటి పక్కన ఉండేవాడిని తెలుసు, మీ పెళ్ళయిందని తెలుసు, మీకు ఇద్దరు పిల్లలు ఉన్నారని తెలుసు, మీ ఆయన జాబ్ చేస్తారని తెలుసు, ఇవన్నీ తెలుసు కాబట్టి అది మీరు ప్రపోజ్ చేసాను గుర్తుంది.
అన్నీ తెలిసి కూడా నన్ను ప్రపోజ్ చేయడానికి వచ్చావా? అదేంటి, నీకు అమ్మాయిలు ఎవరు దొరకలేదు?
ఏ, నాకు అమ్మాయిలు ఇష్టం ఉండదు, ఆంటీలు అంటే ఇష్టం.
ఏ అమ్మాయిలు ఎందుకు ఇష్టం ఉండదు?
వాళ్ళంటే ఖర్చు పెట్టేస్తారు, అమ్మాయిలు అంటే ఆంటీలు అంటే ఇస్తారు.
aha?
అంటే అమ్మాయిలు అంటే ఖర్చు పెట్టిస్తారు, ఆంటీలు అంటే కొద్ది గొప్ప చూసుకుంటారు కదా.
నేను ఆ టైప్ అయితే కాదు. నాకు మా ఆయన ఉన్నారు, నా పిల్లలు ఉన్నారు, చాలు. నేనైతే నిన్ను లవ్ చేయాలి అలా అని అనుకోవట్లేదు.
నువ్వు నన్ను లవ్ చేయొద్దని నేను చెప్పట్లేదు, నాతో ఒక రైలు కలుపు. ఒక నైట్.
ఏం కలపాలి?
ఒక రైలు కలుపు అంటే ఒకసారి కలుపు, పులిహోర కలుపమంటున్నావు ఒకసారి.
నేనెందుకు కలపాలి?
కలపండి.
అదే ఎందుకు? నువ్వెవరు, నేనెవరు, నీతో నేనెందుకు కలపాలి?
నేను మీ పక్కింటి అబ్బాయిని, నువ్వు నా పక్కింటి ఆంటీవి.
నువ్వు పక్కింటి అబ్బాయి అయితే నాకు సంబంధం ఏముంది?
మీకే సంబంధం ఉంది.
నాకు సంబంధం లేదు నాకు.
మరి నేను చూసేటప్పుడు ఎందుకు మీరు అలా నడుచుకుంటూ పోతారు, ఇలా వస్తారు?
అది నా ఇష్టం, మా ఇల్లు, నేను నడుస్తాను.
పక్కన అందరు చూస్తారని ఒకసారి చూసుకోవాలి కదా.
నేను ఎందుకు అలా అనుకుంటాను?
సరే కానీ ఇంత వద్దు, ఎంత వద్దు, నాకు మీరంటే ఇష్టం.
నాకు ఇష్టం లేదు.
ఇష్టం లేకపోతే ఇష్టం చేసుకోండి.
ఎందుకు చేసుకోవాలి?
నేను చాలా మంచివాడిని.
అయ్యో, నన్నెందుకు ఇలా సతాయిస్తున్నావు అసలు? వెళ్ళు, నా దారి నన్ను
ఆగండి, వెళ్ళిపోతారు, యాడికి వెళ్ళిపోతారు చెప్పండి నాకు. ఇదంతా కాదు, నన్ను ప్రేమిస్తానని చెప్పండి, నేను పంపిస్తాను.
నిన్ను నేను లవ్ చేయడం ఏంటయ్యా? నాకు ఆల్రెడీ పెళ్ళయింది.
అయితే ఏమైందమ్మా?
నువ్వు అమ్మాయిని చూసుకోపో అబ్బా, నన్ను లవ్ చేయమంటావా?
పెళ్ళైతే ఏమైంది ఆంటీ? పెళ్లి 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 పెద్ద సమస్య కాదు లవ్కి. ఇంతవాడికి పుట్టిద్ది, అంతవాడికి పుట్టిద్ది, అంతవాడికి పుట్టిద్ది, ఆఖరికి 80 సంవత్సరాల ఆంటీకి కూడా పుట్టిద్ది, ముసలిదానికి కూడా ప్రేమ. నా మీద మీకు ఇంత కూడా ప్రేమ లేదా?
నాకు ఏ ప్రేమ లేదు, నాకు మా ఆయన చాలు, నువ్వు నాకు వద్దు.
మీ ఆయన లేడుగా.
ఎందుకు లేడు? మా ఆయన ఉంటారు.
మీ ఆయన ఇంకో దాంట్లో ఉంటుండు.
నీకు చెప్పారా?
నేను చూసా.
నువ్వేం చూసావు?
అంటే మీ ఆయన ఇంకో ఆంటీ, ఇంకొక అమ్మాయితో తిరుగుతూ ఉండు, కుర్రదాంతో. నేను కుర్రోని కదా, మీతో తిరుగుతాను.
సరేరా, తీసుకుపోయి మా ఆయన దగ్గర చెప్తా, నిన్ను చితగ్గొట్టి పంపిస్తాడు.
మీ ఆయన నన్ను కొట్టాడు, ఎందుకంటే మీ ఆయన సిగరెట్స్ మొత్తం నా కాడ ఉన్నాయి.
అవునా?
మీ ఆయన
అందుకే నువ్వు నా వెంట పడ్డావా? నాకేం ఇలాంటి ఇష్టం లేదు, సో నాకు వద్దు, నన్ను వదిలేస్తే నువ్వు అమ్మాయిని చూసుకో, నా దారిని నన్ను వదిలే.
నేను పంపినని చెప్తున్నా కదా మిమ్మల్ని, ఎందుకు పోతారు, యాడికి పోతారు?
హాయ్ ఫ్రెండ్స్, మా వీడియోని చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, షేర్ చేయట్లేదు, కామెంట్స్ పెట్టట్లేదు. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.